ఎయిడ్స్ నియంత్రణ మరియు వ్యాధిపై అవగాహన పెంపొందించే ఉద్దేశంతో కాకినాడలో 5K marathon red రన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ మరియు జిల్లా లెపర్సీ ఎయిడ్స్ అండ్ టీబీ అధికారి డాక్టర్ I Prabhakar జెండా ఊపి ప్రారంభించారు. ఈ పరుగు వివేకానంద పార్క్ నుంచి రామారావుపేట వరకు కొనసాగింది. ఈ సందర్భంగా డాక్టర్ నరసింహనాయక్ మాట్లాడుతూ యువతలో హెచ్ఐవి, ఎయిడ్స్, లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్లు మరియు మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ కార్యక్రమంలో భాగంగా జిల్లా హెచ్ఐవి ఎయిడ్స్ విభాగం మరియు జిల్లా స్పోర్ట్స్ అథారిటీ సమన్వయంతో ఈ పరుగు నిర్వహించామన్నారు. ఈ పోటీలో 17 నుంచి 25 సంవత్సరాల వయసు గల దాదాపు 90 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తోందని, పెన్షన్ సదుపాయం కూడా కల్పించిందని డాక్టర్ నరసింహనాయక్ తెలిపారు. ఎయిడ్స్ సోకిందని కుంగిపోకుండా వారికి అందుబాటులో ఉన్న మందులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఫినిషింగ్ బాయ్స్ నుంచోండి ఇలాగా.
ఆడే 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 ఇందాక చూడాడు.
మీరు వదిలేయండి అమ్మా. మీరు ఎలా నుంచోండి. కొంచెం లూజ్ చేయండి. మీరు ఎలా వచ్చేయండి.
ఏ పట్టుకో.
సార్ కొంచెం పీఈటీస్ ఆ ప్లాంక్ తీసుకొని, నమస్తే అన్న, కొంచెం ఆ ప్లాంక్ తీసుకొని ఫస్ట్ సెకండ్ టైం అయిపోయింది సార్. చాలు. నీళ్ళు ఒకసారి నీళ్ళు చేయదండి. నీళ్ళు.
వచ్చారు. మీరు ఇక్కడ వచ్చి ఈ రన్ చేసి వెళ్ళిన తర్వాత దేనికి వెళ్ళారు అంటే హెచ్ఐవి ఎయిడ్స్ మీద, తర్వాత అలాగే దాంతోపాటుగా మాదక ద్రవ్యాల మీద, అలాగే టొబాకో, వీటన్నిటినీ కూడా ఒక్క హెచ్ఐవి అనే కాదు, ఏవైతే మనకి ఇబ్బందికరమైన అలవాట్లు ఉన్నాయో లేకపోతే మనకి ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించేవి ఉన్నాయో అన్నింటినీ కూడా ఎదిరించడమే ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ రెడ్ రన్లో మనం చేసేదని హెచ్ఐవి ఎయిడ్స్ని దాని గురించి విస్తృతంగా ప్రచారం చేయటం, ఎలా దాని నుంచి రాకుండా కాపాడుకోవాలి, వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఉంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంటే హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఇంకా ఇప్పటికి కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి. వీటన్నింటినీ పోగొట్టాలంటే ముఖ్యంగా ముందు ఒకరితో ఒకరు దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. తెలిసిన వాళ్ళు తెలియని వారికి తెలియజెప్పాలి.
చాలామంది వాళ్ళతో కలిసి తిరిగితే వస్తుందనో లేకపోతే కలిసి భోంచేస్తే వస్తుందని ఇంకా కూడా అపోహపడే ఈ రోజుల్లో మనం దీన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనం హెచ్ఐవి ఎయిడ్స్కి దూరంగా ఉండొచ్చు, ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనం మన ప్రక్క వారిని కూడా కాపాడవచ్చు, ఇవన్నిటినీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్దాం. ముఖ్యంగా మీరు యువత, ఇప్పుడు ఎవరైతే మీరు పాల్గొంటున్నారో ఇలా మీరందరూ కూడా 18 నుంచి 25 సంవత్సరాల లోపు వాళ్ళు ఉన్నారు అందరూ ఇక్కడ. మీరందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ కాబట్టి నెక్స్ట్ మీరు ఎవరైతే మీ పీర్ గ్రూప్స్ ఉన్నారో, మీ పీర్ గ్రూప్స్ అంటే మీ కాలేజీలో ఇప్పుడు కాలేజీకి ఒక 10 మంది అలా వచ్చి ఉంటారు అంతే కదా. అలాగే మీరు మీ 10 మంది మీ కాలేజ్ అంతటిని కూడా ఎడ్యుకేట్ చేయొచ్చు. ఎందుకంటే కాలేజీలో కూడా అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాం 1-2 పాజిటివ్ దాకా. ఎందుకంటే చిన్నపిల్లలు తెలియకో లేకపోతే ఏదో ఒక కారణంతోనో ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళని భయపెట్టడం లేకపోతే వాళ్ళని వెలివేయటం అలాంటి పరిస్థితి కాకుండా వాళ్ళని కూడా మనలో కలుపుకుని ట్రీట్మెంట్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు సాఫీగా సాగించవచ్చు. ఆ విషయాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
పట్ల అవగాహన అనే మెసేజ్ ఏదైతే ఉందో మీ అందరి నుంచి కామన్ ప్రజల్లోకి వెళ్తుంది. సో మీరంతా కూడా బాధ్యతతో ముందుకు వెళ్ళి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసినందుకు చాలా చాలా thanks. And విన్నర్స్కి అందరికీ కూడా కంగ్రాచులే. లైఫ్ అది కూడా ఒక లైఫ్ లాంగ్ డిసీజ్ లాంటిది. ఇప్పుడు దానికి ఏఆర్టీ, యాంటీ రెట్రోవైరల్ థెరపీ అని హెచ్ఐవికి కూడా మందులు అందుబాటులో ఉన్నాయి. అలాగే హెచ్ఐవి అనేది ఒక అంటువ్యాధి కాదు. అందరూ కూడా హెచ్ఐవి, ఒకవేళ హెచ్ఐవితో ఎవరైనా జీవిస్తున్న వాళ్ళతో మీరు షేక్ హ్యాండ్ చేయడం వల్ల, వాళ్ళ పక్కన కూర్చోవడం వల్ల ఈ వ్యాధి బారిన పడరు. కానీ యూత్ అందరికీ కూడా అవగాహన, ఈ హెచ్ఐవి పైన అవగాహన ఉండాలి. ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుందని మీ అందరికీ అవగాహన ఉండాలి. అప్పుడే దాని పట్ల అది ఏంటి, ఎలా వస్తుంది అని తెలిస్తేనే మీలో మీ నుంచి ఆ మెసేజ్ మిగిలిన వాళ్ళందరికీ వెళ్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
Okay.
అందరికీ ఈరోజు మన 5K red run marathon కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మీ అందరికీ తెలుసు, డిగ్రీ కాలేజ్ చదువుతున్న కాకినాడ జిల్లా స్టూడెంట్స్కి మాత్రమే ఇది నిర్వహించడం జరుగుతుంది. Girls, boys and third gender. So మీ కేటగిరీస్లో మీకు ఫస్ట్, సెకండ్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు మిగతా వాళ్ళతో, గర్ల్స్ బాయ్స్తో కానీ థర్డ్ జెండర్ ఇంకో వాళ్ళతో కానీ కంపేర్ చేసుకోవద్దు. మీరు గర్ల్స్ గర్ల్స్తోనే పోటీ పడాలి, బాయ్స్ బాయ్స్తోనే పోటీ పడాలి, అలాగే థర్డ్ జెండర్ కూడా. సో మీలో ఫస్ట్, సెకండ్ మాత్రమే మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఐడెంటిఫై చేసిన తర్వాత మిమ్మల్ని స్టేట్ కాంపిటీషన్కి పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు మంచి ప్రతిభ కనబరిస్తే రీజనల్కి, తర్వాత నేషనల్కి. ప్రతి కాంపిటీషన్లో కూడా క్యాష్ ప్రైజ్ ఉంటుంది, విత్ సర్టిఫికేట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీకు క్యాష్ ప్రైజ్ ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం ఇవ్వడం జరగదు. తర్వాత కలెక్టర్ గారి చేతుల మీదుగా మీకు డాక్టర్ ప్రభాకర్ సార్ కూడా మన మధ్య ఉన్నారు. సార్ను కూడా మిమ్మల్ని ఉద్దేశించి ఒకసారి మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నిర్వహించినందుకు డిఎల్ఓ గారికి, అలానే స్పోర్ట్స్ అథారిటీ వారికి, అలానే ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్ స్టూడెంట్స్కి, అలానే ట్రాన్స్జెండర్స్కి, ఇంకా మన ఏమైతే మనకి హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కల్పించడానికి చాలా సొసైటీస్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా నా అభినందన తెలియపరుస్తూ ఉన్నాను. అలానే ఈరోజు మారథాన్లో మరి గెలుపొందిన మేల్ స్టూడెంట్స్కి 10,000 రూపాయలు ఫస్ట్ ప్రైజు, అలానే సెకండ్ వచ్చిన వాళ్ళకి 7,000, అలానే ఫిమేల్స్లో కూడా ఫస్ట్ ప్రైజ్ 10,000, సెకండ్ ప్రైజ్ 7,000, అలానే ట్రాన్స్జెండర్స్ కూడా సేమ్ అమౌంట్ 10,000, 7,000 ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మరి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎయిడ్స్ గురించి చర్చించండి. Thank you.
పరిగెట్టొద్దు, కాంపిటీషన్లో ప్రైజ్ కోసం దానికోసం థింక్ చేసి మీరు ఇబ్బంది పడొద్దు.
చేసినటువంటి అవేర్నెస్ క్యాంపులో మీరందరూ పాల్గొన్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ అవేర్నెస్ గురించి చేస్తున్నానండి. ఈ థీమ్ అవేర్నెస్. సో అవేర్నెస్ మీద మనం వెళ్తున్నాం కాబట్టి చాలా కూల్గా వెళ్ళండి, కాంపిటీషన్ విగరస్గా చేయకండి. ట్రాఫిక్ ఉంటుంది, ట్రాఫిక్ని కూడా చూసుకుంటూ జాగ్రత్తగా మీరు రన్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే వారు చెప్పినట్టు ఇక్కడ వచ్చినటువంటి ఫస్ట్ సెకండ్ కూడా మళ్ళీ స్టేట్మెంట్ పంపుతారట. సో వాళ్ళు నోట్ చేసుకుని కలెక్టర్ గారి చేతుల మీదుగా మీకు మళ్ళీ అది కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా చేస్తూ ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే ముందుగా తెలియజేసినట్లయితే మెడికల్ వారు ఉన్నారు కాబట్టి మనకి ఆ ఇబ్బంది లేకుండా ముందుకు.
ఏఆర్టీ వాడినట్లయితే దాని నుంచి కూడా సామాన్యమైన జీవితం గడపడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా హెచ్ఐవి యాక్ట్ 2017 ప్రకారంగా వాళ్ళని ఎవరు కూడా వివక్ష చూపడానికి కానీ, పనిలో నుంచి తీసేయడానికి కానీ, హక్కు లేదు. వాళ్ళకి ప్రత్యేకమైన చట్టం ఉంది. ఆ చట్టం వాళ్ళ హక్కులను కాపాడుతుంది. ఎవరైనా అలాంటిది చేస్తే ఖచ్చితంగా ఆ చట్టం వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరందరూ పబ్లిక్లో తీసుకెళ్లాలని మరొకసారి మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రభాకర్, జిల్లా లెప్రసీ ఎయిడ్స్ అండ్ ట్యూబర్క్యులోసిస్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను.
sir సార్ కొంచెం గట్టిగా చెప్పండి సార్.
ఈరోజు ముఖ్యంగా ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్ అంటే ప్రజల్లోకి ఈ కార్యక్రమం హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కోసం ఈ 2 నెలల పాటు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మొదటగా క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగింది ఇంటర్మీడియట్ పిల్లలతోటి. వాళ్ళందరూ కూడా స్టేట్ లెవెల్ కూడా వెళ్ళి పర్ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహనతో ఈ క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత అందులో భాగంగా ఇప్పుడు ఈ రెడ్ రన్ 5K marathon నిర్వహించడం జరుగుతుంది. దీంతో ప్రజల్లోకి విరివిగా హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఉన్నటువంటి ఆ అపోహలను తొలగించడానికి, అలాగే హెచ్ఐవి ఎయిడ్స్ గురించి ఎక్కువ ప్రచారం జరగడానికి, దీని ద్వారా రేపు రాబోయే తరాల్లో హెచ్ఐవి నుంచి ప్రజల్ని దూరంగా ఉంచవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని జిల్లాలతో పాటుగా మన జిల్లాలో కూడా ఈరోజు ఈ 5K run మనం స్టార్ట్ చేస్తున్నాం. దీని ద్వారా ప్రజల్లో విరివిగా దీని ద్వారా హెచ్ఐవి రావడానికి కారణాలు ఏంటి, హెచ్ఐవి రాకుండా ఉండడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇక్కడ మనం ప్రచారం చేస్తూ ఉంటాం.
కొంచెం దగ్గర రావాలి కదండి.
దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు యువత, ముఖ్యంగా డిగ్రీ కాలేజ్ పిల్లలందరూ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. యువతలో ముఖ్యంగా అవగాహన వచ్చినట్లయితే రేపు భవిష్యత్తు తరాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అందుకని యువతని టార్గెట్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. హెచ్ఐవి అనేది అది వారితో కలిసి తిరిగితేనో కలిసి భోంచేస్తేనో వచ్చేది కాదు అని మొదటి నుంచి ఈ కార్యక్రమం మొదటి నుంచి కూడా ఒక 20 సంవత్సరాల క్రితం ఆశ అనే ప్రోగ్రాం ద్వారా మొదలు పెట్టాం. అప్పటి నుంచి చెప్తా ఉన్నాం. అయినా ఇంకా కూడా అపోహలు ఉన్నాయి ఇక హెచ్ఐవి మీద. వాటిని పోగొట్టాల్సిన బాధ్యత ప్రజలందరి మీద, ఎవరైతే ఎడ్యుకేట్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఉంది. వాళ్ళందరూ కూడా దీన్ని తమ సొంత బాధ్యతగా భావించి చేయాలని, అలాగే ముఖ్యంగా యువకులందరూ కూడా ఇప్పుడు తిరిగి వెళ్ళిన తర్వాత వాళ్ళ పీర్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో దీని గురించి చర్చించి అవగాహన పెంచాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.